హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ టెన్ వరకు చేసుకున్న పనులు మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ video నచ్చినట్లయితే మన ఛానల్ subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని subscribe చేసుకోండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, ఇక్కడ మన ఇంట్లో, అక్కడ మా ఇంట్లో, అంటే రెండు ఇళ్లలో చేసుకున్న పనులు మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. video మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే, ఈరోజు మార్నింగే ఒక ఫోన్ కాల్ వచ్చిందండి. అది మామయ్య చేశారు. మామయ్య వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళుతూ ఇక్కడ అంటే అమ్మ వాళ్ళకి వాళ్ళు చేసిన కొన్ని పిండి వంటలు, అలానే కొద్దిగా పచ్చళ్ళు పెట్టి అమ్మకి, అంటే అమ్మ వాళ్ళ ఊరు పంపించమని చెప్పేసి ఇక్కడ నాకు ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ లగేజ్ తీసుకుని నేను బస్ స్టాండ్కి వెళ్తున్నానండి. అంటే నేను బస్సులో ఇచ్చేస్తే కనుక అక్కడ నాన్నగారు కానీ లేదా అక్క వాళ్ళు కానీ ఎవరైనా సరే తీసుకుంటారు. ఇక ఆ పని అయిపోయిన తర్వాత ఇక ఇంటికి వచ్చేసి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అనేవి స్టార్ట్ చేశానండి. నిన్న నేను పప్పు నానబెట్టి పిండి రుబ్బటం మర్చిపోయాను. అది నాకు కొద్దిగా గుర్తొచ్చి, అంటే తెల్లవారుజామున ఒక త్రీ లేదా ఫోర్ ఆ టైంలో అనుకుంటా లేచి మినపప్పు అలానే బియ్యం అంటే అట్టుపిండికి రెండు నానబెట్టేసి మళ్ళీ పడుకున్నాను. ఆ టైంలో పడుకోవటం వల్ల ఏమో కానీ బాగా డీప్ స్లీప్ పట్టేసేసి ఇంకా నేను సిక్స్ లేచానండి. అంటే మామయ్యకి ఫోన్ చేశారు కదా, ఆ ఫోన్కే లేచా నేను. ఇక మామయ్య ఇచ్చినవి చెప్పాను కదా ఇందాక, అవి తీసుకొని బస్ స్టాండ్లో అమ్మ వాళ్ళకి ఇచ్చేసి ఇక ఇంటికి వచ్చి ఈ పనులు అనేవి స్టార్ట్ చేశాను. ముందుగా పప్పు కడిగేసేసి అటుపిండి అయితే కనుక గ్రైండర్లో వేసేసాను. అన్నట్టు అమ్మ వాళ్ళకే కాదు నాకు కూడా కొద్దిగా పచ్చళ్ళు, అంటే అమ్మ పెడతారు కానీ కొత్త ఊరగాయలు కొత్త ఆవకాయ రెండు ఎలా టేస్ట్ ఎలా ఉన్నాయో చూడండి. అందులో మనం ఏంటంటే కొత్త ఆవకాయ తినాలని అందరికీ ఇష్టంగా ఉంటుంది కదా. మామయ్య మాకు కూడా, అంటే నాకు కూడా కొద్దిగా రెండు బాక్సెస్లో పచ్చళ్ళు అలానే ఈ మామిడికాయలు తీసుకొని వచ్చారు. ఇప్పుడైతే కనుక ఈ మామిడికాయలు శుభ్రంగా కడిగేసి ఇక పక్కన పెట్టేస్తున్నాను. ఇవి చిన్న రసాలండి. ఇప్పటికే ఇవి బాగా పండిపోతూ ఉన్నాయి. అంటే దాదాపు మే వచ్చేసింది కదా. ఇక తర్వాత ఇప్పుడు ఈ కాయలు ఎందుకు నేను తెప్పించుకున్నాను అంటే, ఎప్పుడైనా సరే అంటే సమ్మర్ తర్వాత వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ ఎప్పుడైనా సరే మామిడికాయ పప్పు తినాలి అంటే అప్పటికప్పుడు మామిడికాయలు దొరకవు కదా. అందుకని ఈ మామిడికాయలు నేను ఆ సీజన్లో యూస్ చేసుకోవటానికి తెప్పించాను. అది కూడా ఎలానో మీకు నెక్స్ట్ అంటే సారీ ఈ వీడియోలోనే చూపిస్తాను. ఇప్పుడైతే కనుక అట్టుపిండి అయితే కనుక మెదగటం అయిపోయింది.
గ్రైండర్ కూడా ఆఫ్ చేసేసి పిండి తీసి పక్కన పెడదాం అనుకున్నాను. ఈ లోపు అయితే కనుక చట్నీ కూడా చేసేస్తాను. అన్నట్టు మీలో ఎవరైనా సరే ఇంకా మామిడికాయ పచ్చళ్ళు పెట్టలేదు అన్న వాళ్ళైతే కనుక ఈరోజు మామిడికాయలు తీసుకొస్తే ఒక్కోసారి అప్పటికప్పుడు పెట్టడం కుదరక తెల్లవారి అంటే నెక్స్ట్ డే మార్నింగ్ పెడదాంలే అని చెప్పేసి ఆ మామిడికాయలు అలా పక్కన పెట్టేస్తూ ఉంటారు. వన్ డే అంటే ఒక్కరోజు రాత్రి గడిచినా సరే మామిడికాయలు పండిపోతూ ఉంటే అలా పండకుండా ఉండాలి అంటే కనుక వాటర్లో వేసేసి, అంటే ఒక పెద్ద బకెట్లో వాటర్ పెట్టేసి దాంట్లో మామిడికాయలు వేసి అలా ఉంచేయండి. అలా అయితే కనుక ఆ ఒక్కరోజు పండే మామిడికాయ పండకుండా మనం తెచ్చినప్పుడైతే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. నెక్స్ట్ డే శుభ్రంగా కడిగి ఎండలో ఎండపెట్టేసి మామిడికాయ పచ్చడికి ఆ మామిడికాయని వాడుకోవచ్చు. ఇక ఇప్పుడైతే కనుక పిండి తీసి పక్కన పెట్టేసి గ్రైండర్ కూడా కడిగి పెట్టేశాను. పిల్లలకైతే కనుక ఇక టిఫిన్ వేసి ఇచ్చేసేసి ఇక నెక్స్ట్ వాళ్ళు అనేవి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. చెప్పాను కదా మావయ్య నా కోసం కొత్త ఆవకాయ తీసుకొని వచ్చారని చెప్పి, అంటే ఒక వన్ వీక్ లేదా ఫిఫ్టీన్ డేస్ తినడానికి తీసుకొచ్చారు. అక్కడ అమ్మ వాళ్ళకి పంపించారు కదా. ఇక మన కోసం అయితే కనుక అమ్మ మామిడికాయ పచ్చడి పెడతారు. ఇంకా నేను హాలిడేస్కి వెళ్ళలేదు, వెళ్ళినప్పుడు మాత్రం అవి తెచ్చుకుంటాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి మాత్రం బాక్సెస్లో తీసి పెట్టేసుకుంటున్నాను. ఒక మామిడికాయ పచ్చడే కాదండి, వడియాలు కూడా అమ్మే పెడతారు. గుమ్మడికాయ వడియాలు, పిండి వడియాలు, సగ్గుబియ్యం వడియాలు అమ్మ చాలా ఓపికగా పెట్టిస్తారు. ఎట్లనో మనకి ఇక్కడ ఎండ ఉండదు కదా, అమ్మ కానీ అత్తయ్య గారు కానీ పెట్టించినవి నేను తెచ్చుకుంటాను. మనం మామిడికాయ పచ్చళ్ళు కానీ టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి, ఉసిరికాయ పచ్చడి ఇలాంటివి ఏవి పెట్టినా సరే చిన్న బాక్స్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఒక మూడు నాలుగు నెలల తర్వాత కానీ ఇంకెప్పుడైనా సరే ఆ పచ్చడి తీసి వేసుకుంటే అప్పటికప్పుడు పెట్టినట్టు ఫ్రిడ్జ్లో పచ్చళ్ళు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అందుకని ఇది కొత్త ఆవకాయ కదా, నేను ఇప్పుడు నేనైతే కనుక వాడకుండా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చక్కగా వర్షాలు పడుతున్న ఆ టైంలో కనుక ఇది తీసుకొని వేడి వేడి అన్నంలో తింటే అప్పటికప్పుడు పెట్టిన మామిడికాయ పచ్చడిలాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మావయ్య పంపించిన మామిడికాయ పచ్చళ్ళు ఇలా బాక్స్లో తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ మామిడికాయ పచ్చళ్ళలోనే రెండు రకాల పచ్చళ్ళు పెడతారండి. ఒకటేమో తొక్కుడు పచ్చడి అంటారు కదా, మామిడికాయ ముక్కల్ని కొద్దిగా తొక్కేసేసి అంటే కచ్చా పచ్చా తొక్కేసేసి పచ్చడి పెడతారు. ఇంకోటి ఏంటంటే మామిడికాయని ముక్కలు ముక్కలుగా పచ్చడి పెడతారు. అంటే రెండు రకాల పచ్చళ్ళు నాకు పంపించారు. ఇప్పుడు మీకు చూపించినవి అవే. ఈ video నేను సండే షూట్ చేశానండి. ఈరోజైతే కనుక నాన్ వెజ్ ఏది లేకుండా కొద్దిగా ఇంట్లో ఆకుకూర ఉంది, ఇదైతే కనుక ముదిరిపోతుంది, తోటకూర పప్పు చేద్దాము లేదా కొద్దిగా వాటితో పాటు ఆమ్లెట్ వేద్దాం అనుకుని ఇప్పుడు ఈ తోటకూరని అయితే కనుక కట్ చేస్తున్నాను. అన్నట్టు మీతో నేను ఒక విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అమ్మ పెళ్ళయి ఎన్ని సంవత్సరాలైనా సరే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అమ్మ కోసం అక్కడి నుంచి పిండి వంటలు లేదా ఇలా ప్రతి సంవత్సరం మామిడికాయ పచ్చళ్ళు ఇంకా వేరే రకాల పచ్చళ్ళు మావయ్య వాళ్ళు పెట్టి అమ్మ కోసం పంపిస్తారు. అలానే అత్తయ్య గారు వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీతో అలానే ఉంటారు. అంటే వీళ్ళు వీళ్ళ పుట్టింటితో ఉండే రిలేషన్షిప్ని బట్టి నేను అంటే నాకు ఒక విషయం అర్థమైంది. అదేంటంటే వీళ్ళు వీళ్ళ పుట్టింటి దగ్గర నుంచి గౌరవాన్ని కోరుకోరండి, ఒక ఆడబిడ్డగా ప్రేమను మాత్రమే కోరుకుంటారు. ఎప్పుడైనా సరే ఈ ఆడబిడ్డ రిలేషన్షిప్లో మాత్రం వదిలిన దగ్గర నుంచి ప్రేమను కోరుకోవాలి, వదిలినకి గౌరవాలు ఇవ్వాలి. అలాంటి రిలేషన్స్ అయితే ఎప్పటికీ ఇలానే నిలిచిపోయి ఉంటాయి. మార్నింగ్ అత్తయ్య గారు కాల్ చేశారంట, పిల్లలు మీరు అందరూ ఇక్కడికి వచ్చేసేయండి అని చెప్పేసి. ఈయనైతే కనుక ఇప్పుడు నాకు చెప్తున్నారు. ఇక కోసిన తోటకూర ఉంది కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టేసేసి ఈ పని ఎలా స్టార్ట్ చేశాను కాబట్టి మామిడికాయల మీద పీల్ మొత్తం తీసేసి దీంట్లో అంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీంట్లో కొద్దిగా గల్లుప్పు కొద్దిగా పసుపు వేసేసి మొత్తం కలిసేటట్టుగా కలిపేసేసి దీన్ని ఒక బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంకా ఇది పాడైపోవటం అనేది ఉండదండి. సంవత్సరం పాటైనా సరే ఈ ముక్కలు ఇలానే ఉంటాయి. కొద్దిగా ఈ ముక్కల్లోంచి వాటర్ వస్తే కనుక వాటర్ తీసేసి ఆ ముక్కల్ని అలానే ఉంచేస్తాను. మీకు లాస్ట్ టైం వీడియోలో మొన్న సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా చేసిన మామిడికాయ ముక్కలతోనే పప్పు ఎలా చేశానో చూపించాను కదా. చక్కగా వన్ ఇయర్ పాటైనా సరే ఈ మామిడికాయ ముక్కల్ని స్టోర్ చేసుకొని మామిడికాయ పప్పు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం నేను ఇప్పుడు ఈ ముక్కల్ని ఇలా ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే కనుక పెట్టేస్తాను. ఓ బాక్స్లో పెట్టుకుని డీప్లో పెట్టుకోవచ్చు, లేదా నార్మల్గా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. పప్పు చేసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం ఈ ముక్కలు కొద్దిగా తీసుకొని పప్పులో వేసుకొని నార్మల్గా మామిడికాయ పప్పులాగే చేసుకోవచ్చు. లేకపోతే కనుక ఈ ఒరుగుల్ని ఒక మూడు రోజులు అలా ఉంచేసేసి ఆ వాటర్ మొత్తం పిండేసేసి ముక్కల్ని ఎండబెట్టి ఒక నాలుగైదు రోజులు ఎండలో ఎండబెట్టేసి ఆ ముక్కలు కూడా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే కనుక లాస్ట్ టైం అది కూడా చేశాను. ఈసారి ఇలా చేద్దాము అని చెప్పేసేసి వీటిని ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇక గొల్లపూడి అనేది బయలుదేరదాం అనుకుంటున్నాను. అంటే పనులు కూడా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి కదా. ఈ లోపల మావయ్య గారు కూడా వచ్చారు. ఇక ఇప్పుడైతే కనుక మేము గొల్లపూడి స్టార్ట్ అయ్యాము. నాకు విషయం లేటుగా తెలిసింది కాబట్టి కొద్దిగా అంటే ఇంట్లో పనులన్నీ చూసుకొని రెడీ అయ్యేపాటికి కొద్దిగా లేట్ అయింది. అంటే ఇప్పుడు మేము ట్వెల్వ్ థర్టీ వన్ అయింది అనుకుంటా, ఆ టైంలో బయలుదేరాము. ఎండ అయితే కనుక విజయవాడ నుంచి వచ్చేటప్పుడు బాగా ఉంది, కానీ ఇక్కడికి వచ్చేపాటికి వాతావరణం అనేది చల్లబడిపోయింది. ఎప్పుడైనా సరే మేము సాటర్డే నైట్ వచ్చి సండే నైట్ మళ్ళీ రిటర్న్ అవుతాము, లేకపోతే ఒక్కోసారి సండే మార్నింగ్ వచ్చేసి సండే నైట్ రిటర్న్ అవుతాము. ఇక గొల్లపూడి అంటే ఇంటికి వచ్చేసిన తర్వాత మాత్రం ఇక్కడ వాతావరణం మొత్తం బాగా చల్లబడిపోయి కొద్దిగా వర్షం కురుస్తుంది. ఇక నేను మార్నింగ్ నుంచి పనులు చేసుకుంటూ టిఫిన్ కూడా చేయలేదు. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత ముందు బాగా ఆకలేసింది. ఈ లోపల పిల్లలు మాత్రం మా మరిది వాళ్ళ పిల్లల్ని ఎత్తుకొని ఆడిస్తున్నారు. పిల్లలైతే కనుక తర్వాత భోంచేస్తాము అన్నారు. ఇక వచ్చిన నానమ్మ వాళ్ళ ఇంటికి కదా, వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు తింటారు, వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు పడుకుంటారు. ఇక మేమందరం అయితే కనుక ఇప్పుడు భోంచేసేస్తున్నాం. అత్తయ్య గారు అయితే కనుక చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ, కొద్దిగా సాంబార్ పెట్టారు. సారీ, చికెన్ బిర్యానీ మాత్రం మా తోటికోడలు చందు చేసింది, చాలా బాగా చేస్తుంది. ఎప్పుడైనా సరే తను చేసినప్పుడు ఒకసారి video చేసి నేను పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక భోజనం చేసేసిన తర్వాత ఇప్పుడు మాగాయ పచ్చడి కలపమన్నారు అత్తయ్య గారు. అంటే నేను లాస్ట్ టైం మాగాయ పచ్చడి పెట్టాను కదా, అది బాగుందంట, అందుకని అన్నీ రెడీ చేసి ఉంచారు. జస్ట్ వీటిని కలపటమే. ఇవైతే కనుక ఇందాక నేను మామిడికాయ ముక్కలు కట్ చేశా కదా, అలా కట్ చేసి మూడు రోజులు అలానే ఉంచేసి వచ్చిన వాటర్ని పక్కన పెట్టేసేసి వీటిని మాత్రం ఎండలో ఎండపెట్టేసేయాలి. ఇందాక చూపించే కదా ఒక గిన్నెలో వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ మాత్రం పారవేయకుండా ఇలా ముక్కల్లో పోసేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ మొత్తం దీంట్లో వేసేసి దీంట్లో ఎంత పడతాయో అన్నీ మెంతులు ఆవాలు రెండింటిని కొద్దిగా ఫ్రై చేసేసి పొడి చేసేసి ఇలా పక్కన పెట్టారు. ఆ పొడిని కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. అలానే మిరపకాయలను కూడా తొడాలు తీసేసి ఇంట్లోనే పట్టించారండి, బయట తెచ్చిన కారం కాదు. ఈ మిరపకాయల్లో ఎటువంటి మసాలాలు ఏమీ కలపకుండా పచ్చికారం అంటారు. ఈ కారాన్ని దీంట్లో వేసేసి వెల్లుల్లిపాయలను కూడా కొద్దిగా కచ్చాపచ్చా దంచి వేసేస్తున్నాం. మామూలు పచ్చళ్ళు అయితే వెల్లుల్లిపాయలు చిన్న చిన్న రెబ్బలుగా వేస్తాం కదా, అలా కాకుండా వెల్లుల్లిపాయలు దీన్ని కచ్చాపచ్చా కొద్దిగా తొక్కేసేసి దీంట్లో వేసేస్తాం. ఇక ఉప్పు విషయానికి వస్తే మాత్రం మామిడికాయ ముక్కలు కోసేటప్పుడే దీంట్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసి కలిపేస్తాం కదా, అందుకని ఉప్పు చూసే వేసుకోవాలి. దీంట్లో ఉప్పు అనేది బయట సాల్ట్ కొని వేస్తే పచ్చడి పాడైపోతుంది, టేస్ట్ కూడా అంత బాగుండదు. అందుకని గల్లుప్పుని దంచి ఆ దంచిన ఉప్పునే దీంట్లో కలుపుతారండి. ఉప్పు కనుక చాలకపోతే కొద్దిగా ఆ ఉప్పు వేసుకోవచ్చు. మామిడికాయ ముక్కల్లో ఊరిన నీరు, ఆవుపిండి, మెంతిపిండి, ఇంట్లోనే పట్టించిన కారం, కొద్దిగా కచ్చాపిచ్చా తక్కిన వెల్లుల్లిపాయలు ఈ మొత్తం వేసేసి శనగ నూనె పోసి మొత్తం కలిపేయాలండి. అంటే ఇప్పుడైతే కనుక ఇంకా శనగ నూనె నేను పోయలేదు, ఆ వాటర్తోనే ఈ మొత్తం కలిపేసేసి ఇప్పుడైతే కనుక శనగ నూనె కొద్దిగా ఎక్కువ వేసేసి తాలింపు పెడుతున్నాను. ఈ మాగాయ పచ్చడి కనుక తాలింపు పెట్టుకుంటేనే టేస్ట్ ఉంటుందంట, అందుకని పచ్చడి మొత్తానికి ఒకేసారి తాలింపు పెట్టేస్తున్నాను. ఇది ఇలా తాలింపు పెట్టేసిన తర్వాత నువ్వుల్లో ఈ ముక్కలు మొత్తం అంటే పచ్చడి మొత్తం మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని అలా పక్కన పెట్టేసుకుని జాడీలో పెట్టుకుంటే కనుక రేపు కొద్దిగా వర్షాలు పడతాయి చూసారా, అప్పుడు తీసి తింటే దీంట్లో ఉన్న ముక్క కొద్దిగా మెత్తపడి దీనికి ఉన్న పులుపు, ఉప్పు, కారం అన్నీ చక్కగా కలిసిపోయి పచ్చడి మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అత్తయ్య గారు దీంట్లో తాలింపు పెట్టింది కూడా పోసేశారు కదా, విహాస్ అయితే కనుక వచ్చి కొద్దిగా కలిపేసేసి ఇంకా వెళ్ళిపోయాడు. ఈ తాలింపు పెట్టిన దాన్ని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని చాలకపోతే కనుక ఇంకొద్దిగా శనగ నూనె వేడి చేసేసి దీంట్లో వేసుకోవచ్చు. చూస్తుంటే నూనె అయితే కనుక చాలలేదు, అందుకని ఇంకొద్దిగా నూనె వేడి చేయమన్నాను. అత్తయ్య గారు అయితే కనుక ఇంకొద్దిగా నూనె వేడి చేసేసి మళ్ళీ దీంట్లో పోసేశారు. ఇప్పుడు మొత్తం ఒక్కసారి కలిపేసేసి దీన్ని ఈవినింగ్ వరకు ఇలా పక్కన పెట్టేస్తాను. ఇంకా ఈవినింగ్ అయిన తర్వాత దీన్ని జాడీలో పెట్టేసుకుంటే కనుక టేస్టీగా ఆవకాయ పచ్చడి అనేది సారీ మాగాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
కానీ పచ్చడి ఇలా సింపుల్గా అయిపోతే ఎన్ని పచ్చళ్ళైనా పెట్టొచ్చు కదా. చక్కగా అన్నీ రెడీ చేసే ఉంచారు కాబట్టి ఒక్క పది నిమిషాల్లో కూర్చొని కలిపేశాను. కలిపే ప్రాసెస్ దాంట్లో వేసేవి అన్నీ సేమ్ అయినా సరే ఒక్కొక్కళ్ళు చేతిని బట్టి ఆ టేస్ట్ అనేది కొద్దిగా చేంజ్ అవుతూ ఉంటుంది. నేను మొన్న పెట్టింది అత్తయ్య గారికి నచ్చి నన్ను కలపమన్నారు. ఇక అది కలిపేసేసి పక్కన పెట్టేసి జున్ను పాలు వచ్చినాయి, చందు వాళ్ళ నాన్నగారు తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఆ జున్ను పాలు కాద్దాము అని చెప్పేసి, అంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ పెట్టాలి కదా, ఆ టైంలో ఈ జున్ను కాసేసి సారీ ఇప్పుడు కాచి ఈవినింగ్ టైం కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టేసి జున్ను ఇచ్చేద్దాము అని చెప్పేసి జున్ను పాలు అయితే కనుక కాచేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో అంటే ఈ జున్ను పాల్లో కొద్దిగా బెల్లం, దంచిన యాలకులు, దంచిన మిరియాలు మొత్తం అంటే ఈ మూడు వేసేసి జున్ను పాలు మొత్తం కలిపేసేసి బెల్లం కరిగిన తర్వాత ఒక ఇడ్లీ పాత్రలో ఈ గిన్నె పెడితే, అంటే కొద్దిగా వాటర్ పోసేసి ఇడ్లీ పాత్రలో గిన్నె పెడితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మాత్రం జున్ను అనేది రెడీ అయిపోతుంది. ఇక ఇదైతే కనుక స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఒక ట్వంటీ మినిట్స్లో ఇది అయిపోతుంది. ఇది అత్తయ్య గారిని చూడమని నాకు ఇప్పుడైతే కనుక ఒక రెండు పళ్ళు ఉన్నాయి. ఆ రెండు పళ్ళు ఏంటి అంటే మార్నింగ్ పచ్చడి పెట్టా కదా, ఆ పచ్చడిని జాడీలో తీసేసి మొత్తం జాడీలో పెట్టేసేసి ఒక క్లాత్ కడితే కనుక ఈ పని అయిపోతుంది. మీలో ఎంతమంది పచ్చళ్ళు పెట్టారు, వడియాలు పెట్టారు, లేదా అమ్మ వాళ్ళ ఇంటించే వస్తాయా, ఎంతమంది మన ఇంట్లోనే ఉన్నారు, ఎంతమంది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారో ఒక చిన్న మెసేజ్ చేయండి. నాకు తెలిసి దాదాపుగా చాలామంది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ఉంటారు. నాకు కొద్దిగా చిన్న చిన్న పనులుండి నేను వెళ్ళలేకపోయాను. ఈ మంత్ ట్వంటీ సిక్స్ తర్వాత వెళ్దాము అని అనుకుంటున్నాను. ఇక ఇప్పుడైతే కనుక ఈ జాడీలో పచ్చడి పెట్టేసి ఒక క్లాత్ పెట్టి ఇలా కట్టేశాను. ఇక ఈ జాడీని అయితే కనుక పక్కన పెట్టేసేసి, ఇక పచ్చడి పెట్టిన తర్వాత లాస్ట్ విషయం అందరిళ్ళల్లో అందరికీ తెలిసిందేనండి. దీంట్లో కొద్దిగా అన్నం వేసేసి ఇది మొత్తం తుడుచుకొని తింటే మాత్రం ఈ టేస్ట్ అనేది ఏ బిర్యానీకి, ఏ చికెన్కి, ఏ మటన్కి అంటే అవేవి ఈ టేస్ట్ అనేవి పోటీ కాదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కనుక అన్నం కలిపేసి ఇంట్లో వాళ్ళందరికీ ఒక్కొక్క ముద్ద పెట్టేస్తున్నాను. కానీ పిల్లలకు కూడా నెయ్యి లేకుండా ఏ పచ్చడి తినరండి. ఇలా కలిపితే మాత్రం చక్కగా వచ్చేసేసి ఒక్కొక్క ముద్ద పెట్టుకొని తింటూ ఉంటారు కదా. ఇలా పెడుతుంటే చిన్నప్పుడు అమ్మ మా అందరికీ పెట్టేది మావయ్య వాళ్ళ ఇంట్లో. నాకు ఆ స్వీట్ డేస్ నాకు ఇప్పుడు గుర్తొచ్చినాయి. ఇంట్లో అందరికీ పెట్టేగానండి, అత్తయ్య గారికి అయితే పెట్టలేదు, పిలిస్తే బాగుండదు కదా, అందుకనే నేనే వెళ్ళి అత్తయ్య గారికి ఒక ముద్ద పెట్టేసేసి మిగతాది తినేసేసి ఇక ఒక చిన్న పని అయితే కనుక ఉంది. ఇక ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే అవి మేము అత్తయ్య గారికి అప్పచెప్పేసేసి ఇక్కడ అంటే గొల్లపూడి నుంచి భవానీపురంకి వచ్చామండి. ఇక్కడ మా మరిది వాళ్ళ ఆఫీస్ పెట్టారు, కన్సల్టెన్సీ ఆఫీస్, అంటే ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ ఆఫీస్ పెట్టారు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కోసం.
అదైతే కనుక స్టార్ట్ అయింది, కానీ ఇంకా దీంట్లో కొద్దిగా చిన్న చిన్న పనులు అనేవి ఉన్నాయి. ఎప్పుడైనా సరే సండేస్ వచ్చేసి ఆ పనులు నేను కొద్దిగా అంటే కొద్దిగా హెల్ప్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటాను. అంటే చెన్నైలో ఉన్న యూనివర్సిటీస్ మొత్తం చూస్తూ ఉంటారండి. వాటికి సంబంధించిన ఆఫీస్ ఏది అంటే ఆంధ్రాలో ఇంజనీరింగ్ కాలేజెస్ అయితే కనుక చూడరు, కానీ చెన్నైలో ఉన్న ఇంజనీరింగ్ యూనివర్సిటీస్ మొత్తం చూస్తారు. దానికి సంబంధించిన ఆఫీసు భవానీపురంలో పెట్టారండి, అదే ఇది. ఇంకా అక్కడ చిన్న చిన్నవి పనులు ఉంటే కనుక కంప్లీట్ చేద్దాము అని చెప్పేసి ఈ సండే మాత్రం ఇక్కడికి వచ్చేసి ఆ పనులు అయితే కనుక చేస్తున్నాను. మాతో పాటు పిల్లలు కూడా వచ్చారు. మా పనులు మేము చేసుకుంటున్నాం. పిల్లలైతే కనుక వీటిని చక్కగా ఫోల్డ్ చేసేసి నీట్గా ఇలా ఒక వేలో పెట్టేసేసి ఉంచారు. ఇప్పుడు వీటిని కూడా అన్నిట్లో అంటే ఈ పాంప్లెట్స్ని మొత్తాన్ని ఒక చోట పెట్టేసేసి అంటే అంతా నీట్గా సర్దేసేసి పెట్టేస్తున్నాము. ఇవైతే కనుక యూనివర్సిటీస్ నుంచే అన్నీ వచ్చినాయి. వీటిని ఇంకా పక్కన పెట్టేసేసి ఇంకా టైం కూడా నైన్ థర్టీ అవుతుంది. మళ్ళీ వెనక్కి గొల్లపూడి వెళ్ళి భోంచేసి ఇప్పుడైతే కనుక మళ్ళీ విజయవాడ అనేది స్టార్ట్ అవుతాము. పిల్లలకైతే కనుక స్కూల్ లేదు, కానీ ఈయనకైతే కాలేజ్ ఉంది. ఇక అందుకనే నైట్ ఇక స్టార్ట్ అవుతాము. ఈ పని అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి భోంచేసేసి ఇక అక్కడి నుంచి మేము బయలుదేరే వాటికి కూడా లెవెన్ అయిందండి. video స్టార్టింగ్లో అన్నాను చూసారా, ఇక్కడ మన ఇంట్లో పళ్ళు అక్కడ మా ఇంట్లో పళ్ళని. మన ఇంట్లో పళ్ళు అంటే మన విజయవాడలో పళ్ళు అండి, మా ఇంట్లో పళ్ళు అంటే అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో పళ్ళు. ఆ పళ్ళన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ వెనక్కి నేను రిటర్న్ అయ్యానండి. మీ అందరికీ ఈ video నచ్చినట్లయితే మన ఛానల్ subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్ ప్రతి లైక్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. మరో మంచి video తో నెక్స్ట్ ఫ్రైడే కలుద్దాం. ఈ video ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you.